అగో, ఏమైంది? నీళ్ళు పోసుకున్న ఆడిది కూర్చున్నాడు కూర్చున్నావు. ఇయ్యాలన్నా పనికి పోతావా లేదా?
నువ్వేనన్నా చెప్పే, శాతనైతే లేదు.
ఏమైంది? తలకాయ నొత్తందా? కాళ్ళు గుంజుతానయా? నీ అక్క వాళ్ళ పల్లె వందుకొని చంపితే తలకాయ 1000 వక్కలు కావాలి ఏమనుకుంటాను? ఇయ్యాల కనుక నువ్వు పనికి పోకపోవాలి తాత, నీ నరాలు తీసి డాన్స్ ఆడతా ఏమనుకుంటానవో? 4 గంటలకు లేత్తిని, ఇంకా పని తీరకపాయే. ముండ కొడుకు తెల్లందాకా దాగుడాయే, పొద్దెక్కదాకా వండుడాయే. ఓ ఇల్లు సోయలేదు, పెళ్ళం సోయలేదు. ఇంకా సంసారం పట్టయితే అస్సలుకు లేదు. ఎన్ని తిట్టినా దున్నపోత మీద వాన కురిసినట్టే అయితాంది. మీ సంగతి ఇట్లా కాదు, ఇవాళ తాడో పేడో తేల్వాలి. ఒర్రి ఒర్రి నా నోరే ఖరాబ్.